హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఏంటి బాటిల్తో పట్టుకొని వచ్చారనుకుంటున్నారా? అవునండి, మన మొక్కలకి మంచి కషాయం అనమాట, చక్కగా స్ప్రే చేయడానికి. మనం ఈరోజు వీడియో ఏంటంటే మంచిగా స్ప్రే, హార్వెస్ట్లు అన్నీ చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందండి ఈరోజు వీడియోలో కూడాను. అస్సలు మిస్ కాకండి, స్కిప్ కూడా చేయకండి. ఎందుకనేసి అంటే మనం పాటించే విధానాన్ని బట్టి మన గార్డెన్ మనకి హార్వెస్ట్ రావడమే కానీ, పురుగులు లేకుండా ఉండడమే కానీ, లేదనేసి అంటే పచ్చగా ఉండడమే కానీ, హెల్తీగా పెరగడం కానీ మనం చేసే మెయింటెనెన్స్ని బట్టి కూడా ఉంటుంది కదా. అదే మెయింటెనెన్స్ ఏంటనేది రోజు మీకు చెప్తూనే ఉన్నాను, మీరు చూస్తూనే ఉన్నారు, పాటిస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ కూడా ఇస్తున్నారు. అలాగే మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మొక్కలకి ఈరోజు మంచిగా ఒక స్ప్రే ఇవ్వబోతున్నాం అనమాట. అలాగే ఎప్పటికప్పుడు నేను అది ఇస్తూనే ఉంటాను, అలాగే హార్వెస్ట్ కూడా ఉంది. అయితే ఎందుకు ఏంటి ఆ స్ప్రే అంటారా? చక్కగా నేనైతే ప్రతి వారంకి ఒకసారి ఇవ్వాలండి అని చెప్తాను. ప్రతి వారంకి ఒకసారి సాయిల్కి ఏదైనా ఇవ్వాలి, లేదా 10 రోజులకైనా, మ్యాక్సిమం 10 రోజులకి, లేదు ఇంకా మీకు అయితే 15 రోజులు కంపల్సరీగా ఇవ్వాల్సిందేనండి. వారం కానీ 10 రోజులు 15 రోజులు ఏదో ఒక స్ప్రే కానీ స్ప్రే ఇవ్వాలి. సాయిల్కి కూడా మంచి పోషకం ఏదో ఒకటి ఇవ్వాలి. అది ఏదైనా అవ్వచ్చు, కిచెన్ వేస్ట్ అవ్వచ్చు, కంపోస్ట్లు అవ్వచ్చు, లేదా ఏదైనా ద్రావణాలు అవ్వచ్చు, ఏదైనా ఎరువులు అవ్వచ్చు, ఏదైనా కూడా ప్రతి వారం 10 రోజుల్లో ఏదో ఒకటి మన మొక్కలకి ఇస్తూ ఉంటే హెల్తీగా పెరుగుతూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా మనకి మంచి కాపుని ఇస్తాయన్నమాట. అయితే ఈ రోజు ఏంటంటే అది నేను ప్రతి వారం ఇస్తూనే ఉన్నాను, కానీ అది చూపించింది ప్రతిసారి ఏం చూపిస్తాం అబ్బా బోర్ కొడుతుంది కదా అని చూపించట్లేదు. నేను ప్రతి వారం ఇస్తానండి, ఎందుకంటే వారాలు పెట్టేసుకుంటాను నేను. మంగళవారం వచ్చిందంటే స్ప్రే డే నాది, అంటే స్ప్రే చేయాలి. ఈరోజు మంగళవారం స్ప్రే చేయాలనుకుంటున్నాను. అలాగే సోమవారం వచ్చింది అనుకుని ఆదివారం రెడీ అయిపోతాను. సోమవారం రేపు మా సాయిల్కి ఏదైనా ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి అనేసి నేను ఏదో ఒకటి రెడీ చేసుకుంటూ అది కూడా చూపిస్తున్నాను. అయితే ఈరోజు స్ప్రే ఏంటి అనేసి అనుకుంటున్నారా? మొక్కలకైతే మాత్రం ఇదిగోండి, ఇది బ్రహ్మాస్త్రము. బ్రహ్మాస్త్రం అనేసి అంటే మనం తయారు చేసుకోవచ్చు. మీరు యూట్యూబ్లో కొడితే మీకు వస్తుంది బ్రహ్మాస్త్రం, కానీ మనం తయారు చేసుకోవడం చాలా కష్టం అండి. కాకపోతే ఏంటంటే మాకు ఇక్కడ హార్టికల్చర్ డిపార్ట్మెంట్, ప్రకృతి వ్యవసాయ శాఖ విభాగం వాళ్ళు నాకు ప్రతి గార్డెన్ మీట్కి కూడా వాళ్ళు నాకు ఒక హెల్ప్ చేస్తూ ఉంటారు అనమాట. సార్కి, డిపిఎం గారికి అడిగాం, సార్ మాకు ఇలాగ మిద్దె తోటదారులకి ఒక గ్రూప్ ఉంది, మేము ఎంతమంది మిద్దె తోటదారులు విజయనగరంలో ఉన్నాం, మాకు ఏదైనా హెల్ప్ ఉందా అంటే, ఏం లేదమ్మా, మీకు ఏదైనా మొక్కలకు కావాల్సిన స్ప్రే ఏమైనా కలటిస్తారని సహృదయంతో ముందుకు వచ్చారు. వారికైతే మాత్రం ఈ వీడియో ద్వారా ధన్యవాదాలు చెప్తున్నాను. ఆ మీటింగ్లో మేము ఏం చేస్తామంటే, మేము ఎంతమంది ఆ రోజు మీటింగ్ పాల్గొంటాము, మాకు ఎన్ని లీటర్స్ అవసరం అవుతుంది అన్నప్పుడు మాకు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ ఊర్లో పనిచేసే వాళ్ళని, ఆ రైతులకి సేంద్రీయ పద్ధతిలో వ్యవసాయం చేయడానికి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. మరి వాళ్ళని సిఆర్పీలు ఏవో అంటుంటారండి, మర్చిపోయాను తెలియదు. వాళ్ళు మాకు తయారు చేసి మంచిగా ఇచ్చారనమాట. బ్రహ్మాస్త్రము అని మీరు వీడియోలో మీరు యూట్యూబ్లో కొట్టగానే మంచిగా ఏమేమి ఆకులతో ఆ కషాయం అలా చేసుకోవచ్చు, అది గోమూత్రంలో చక్కగా మంచిగా ఉడికించి అవన్నీ చేసి మాకు రెడీగా లిక్విడ్ చాలా అతి తక్కువ ధరలో మాకైతే ఇస్తున్నారనమాట. అది మేము గ్రూప్ ఆర్డర్లో మేము తీసుకొని చక్కగా మా మొక్కలకైతే వాడుకుంటున్నాము. అది ఎలాగా ఏంటి అని అనేసి అంటే చక్కగా నేనైతే గ్రూప్ అడ్మిన్ కదండి, సార్కి రిక్వెస్ట్ పెడితే వాళ్ళు స్టాఫ్కి చెప్తారు, స్టాఫ్ మాకు చేసి అందిస్తున్నారు. అది లీటర్ మేము కొనుక్కుంటాం అనమాట. ఇది 1 లీటరు బ్రహ్మాస్త్రం ఒకసారి తయారు చేసేస్తే మాత్రం 6 నెలలు ఉంటుందండి, నిలవ ఉంటుంది. నాకైతే నా పెద్ద గార్డెన్ కాబట్టి ఈ బాటిల్ 2 సార్లు వస్తుందన్నమాట. ఓ 10-15 లీటర్లు నీళ్ళు తీసేసుకొని దీన్ని అర బాటిల్ వేసేసి, అంటే అర లీటర్ వేసేసి చక్కగా స్ప్రే చేసేస్తాను. ఈరోజు నేను మొక్కలకి ఇస్తుంది ఏంటంటే చక్కగా బ్రహ్మాస్త్రం స్ప్రే అనమాట. అలాగే బ్రహ్మాస్త్రమే చెయ్యాలని లేదు, మీ దగ్గర వారం వారం స్ప్రే అన్నాను కదా, ఒకసారి గోమూత్రం మన దగ్గర ఓల్డ్ గోమూత్రం ఉంచుకుంటాం, దాన్ని ఇవ్వచ్చు. అలాగే పుల్ల మజ్జిగ ఇవ్వచ్చు, అలాగే పళ్ళరస ద్రావణాలు ఏమైనా ఉన్నాయంటే వాటిని కూడా ఇవ్వచ్చు. అలాగే జీవామృతం ఉందంటే ఇవ్వచ్చు, ఓడోబుడీస్ ఉందంటే స్ప్రే ఇవ్వచ్చు, గోకృపామృతం ఉందంటే ఇవ్వచ్చు. ఇలా మార్చి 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 ఇస్తూనే ఉండొచ్చు. కాబట్టి మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే వాటిని స్ప్రే కింద ఇవ్వండి. ఇదండి ఈరోజు వీడియో. అయితే ఆ స్ప్రే చేయడానికి ముందు అయితే నేను ఏం చేస్తానంటే అక్కడ ఏమేమి ఆకుకూరలు ఉన్నాయి, ఏమేమి హార్వెస్ట్లు ముందు తీసేస్తానండి. ఎందుకంటే కొంచెం స్మెల్ వస్తుంది కదా, మళ్ళీ ఒక 2 రోజులు మనం వాటిని వాడుకోలేమన్నమాట. ఎందుకంటే గోమూత్రంతో చేస్తారు కదండి, స్మెల్ తినేసినా ఏం కాదు, మంచిదే, చాలా హెల్త్ బెనిఫిట్స్ అది తినడం వల్ల, కానీ మనం తినలేం కదా. అందుకు మనం ముందు హార్వెస్ట్ చేసేసి చక్కగా గార్డెన్ ఖాళీ చేసినాక అప్పుడు స్ప్రే చేస్తాను. మళ్ళీ 2 డేస్ నాకు అది ఏం హార్వెస్ట్ చేయను అనమాట. ముందు కోసాక 2 రోజుల వరకు ఎలాగో ఇంకేం రావులేండి, ఆకుకూరలే వస్తాయి ఏమొచ్చినా కూడాను. అయితే ఇప్పుడు ఈరోజు వీడియో ఏంటంటే మంచిగా మొక్కలకి ఒక స్ప్రే ఇచ్చుకుంటూ ఆ కబుర్లు చెప్పుకుంటూ ఒక హార్వెస్ట్ కూడా చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం కదండి, హార్వెస్ట్కి వెళ్దాం, హార్వెస్ట్ తర్వాత స్ప్రే చేసేద్దాం. అయితే మనం స్ప్రే చేయడానికన్నా ముందు హార్వెస్ట్లో ఉంటే చేసేస్తానండి అని చెప్పాను కదా. అందులో భాగంగా ఏంటంటే ఆకుకూరలు కొన్ని ఇప్పుడు నాకు కావాల్సిన నేను తీసేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ స్ప్రే పడుతుంది అనేసి. పడినా కూడా ఏం కాదు, కానీ ఇప్పుడు అర్జెంటుగా నేను వంట చేయడానికి కావాల్సిన తూటుకూర అండి. ఇది తూటుకూర గురించి ఒక వీడియో అయితే చేశాను నేను, చూశారు కదా. మంచి పోషక విలువలు కలిగిన ఆకుకూర ఇదొకటి. పూర్వం అందరు పూర్వం పెద్దలు వాడుకున్న ఆకుకూర ఇప్పుడు మరుగున పడిపోయింది. నాకు మళ్ళీ ఒక ఫ్రెండ్ ద్వారా నేనైతే మళ్ళీ పెంచుకోవడం జరుగుతుంది. చక్కగా దీన్ని చాలామంది నేనైతే స్ప్రెడ్ చేశాను అన్ని జిల్లాలకి. ఇంచుమించు వచ్చిన ఫ్రెండ్స్ అందరూ కూడా తూటుకూర పట్టుకెళ్ళకుండా ఎవరు వెళ్ళరండి. తూటు తీగ అంటారు, తూటుకూర అంటారు. ఇదంతా కూడా చాలా బాగుంటుంది. పప్పులో వేసుకున్నా, కర్రీ చేసుకున్నా, ఏది చేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. తూటుకూర హార్వెస్ట్ నాకు నా ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, మీరు చూడాలనుకుంటే చూడొచ్చు. తూటుకూర అని మీరు యూట్యూబ్లో కొట్టినా కూడా దీనిలో ఉన్న పోషక విలువలే కానీ పోషకాలే కానీ మనకు మంచిగా మనకి తెలుస్తాయి అన్నమాట. ఒక టబ్బులో పెట్టేసామంటే ఎప్పుడు కూడా ఇలా కోస్తూనే ఉంటాం, వస్తూనే ఉంటుందండి. ఇప్పుడు పుదీనా ఇవన్నీ ఎలా వస్తాయో బచ్చలు ఇవన్నీను, ఇది కూడా అంతే తప్ప మాటి మాటికి విత్తనం అయితే పెట్టక్కర్లేదు. ఇది కొమ్మ ద్వారాగా పెంచుకోవచ్చు, విత్తనం ద్వారాగా కూడా పెంచుకోవచ్చు. చిన్న కొమ్మ పెట్టినా కూడా చక్కగా వచ్చేస్తుంది అనమాట. అందుకే దీన్ని ఏంటంటే చక్కగా ఒకసారి కానీ పెట్టామంటే టబ్బులోని మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఎందుకంటే కోస్తుంటాం, మన పోషకాలు ఇస్తూ ఉంటాం, ఆకులు వస్తూనే ఉంటాయి. చాలా చక్కగా దీన్ని వాడుకోవచ్చు. ఈ కాడలు కూడా కూర చేసుకోవచ్చు అండి. దాని కాడలు కూడా తీసేయాల్సి, మరీ ముదిరిపోతేనే తప్ప ఎక్కువ రోజులు మనం వదిలేసాం అనుకోండి ముదిరిపోతాయి. అలాంటప్పుడే తప్ప లేతగా ఉంటే చక్కగా మనం మంచిగా కర్రీ చేసుకోవచ్చు. దీనికి వైట్ ఫ్లవర్స్ వస్తాయి, కొన్ని బ్లూ ఫ్లవర్స్ వస్తాయి. అది కొంచెం వైల్డ్ వెరైటీ అండి. ఇది మాత్రం వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చింది మాత్రం కరెక్ట్గా చాలా మంచిది. పప్పు తూటుకూర చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి టేస్ట్ చేయండి, చూడండి, మొక్కను పెంచడానికి ట్రై చేయండి. ఇవన్నీ మరుగున పడిపోయిన ఆకుకూరలు అండి. అందుకు నేను ఎంతగా చెప్తూ ఉంటాను అనమాట. ఇవన్నీ మన పెద్దలు వాడారు, ఆరోగ్యంగా ఉన్నారు. దీని గురించి అయితే మాత్రం మంచిగా గూగుల్లో మీరు ఒకసారి సెర్చ్ చేసిన తర్వాత మీరు నిర్ణయం తీసుకొని మొక్కను పెంచాలా వద్దని తెలుసుకోవచ్చు. కానీ వైట్ ఫ్లవర్స్ అయితే కరెక్ట్గా మంచిదండి. చూసారు, దీనికి ఇలాగ వైట్ పువ్వులు వస్తాయన్నమాట. దీనికి ఉదయాన్నే మంచిగా విచ్చుకుంటే మొక్క కూడా క్రోటన్ లాగా అందంగా దానిలో తెల్ల తెల్ల పువ్వులు, అంటే మనకి స్వీట్ పొటాటోకి వస్తాయి కదా, ఆ విధంగా పువ్వులు వస్తుంటాయి అన్నమాట. ఈ విధంగా చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ తూటుకూర కోసేసిన తర్వాత ఇంకా మిగతా హార్వెస్ట్ అయితే ఉందండి. చక్కగా పాలకూర కూడా చెప్పాను కదండి, ఆకుకూరలన్నీ హార్వెస్ట్ చేసేద్దామని. ఇక్కడైతే పాలకూర మంచిగా ఉంది. మునగ చెట్టు మొదటనే మునగ చెట్టు మొత్తం కొట్టేసామండి. కాయలన్నీ పూత అయిపోయిన తర్వాత ఇలాగ మేమైతే ప్రూనింగ్ చేసేసి ఉంచేస్తే మళ్ళీ కొత్త చిగురులతో మంచిగా క్రాప్ రెడీ అయిపోద్ది. అందుకు మునగ చెట్టు మొదటన కొంచెం మట్టి ప్లేస్ ఉండేసరికి ఈ విధంగా పాలకూర విత్తనాలు పెట్టాను. చాలా పెద్ద పెద్ద ఆకులతో చాలాసార్లు హార్వెస్ట్ చేశాను. ఇలా మనం ఆకులు మాత్రమే తీస్తుంటే మళ్ళీ కింద నుంచి కొత్త ఆకులు వేసుకొని మళ్ళీ వస్తుందన్నమాట. మొత్తం మొక్కనైతే పీకం కదండి, అందుకు మనకి మంచిగా ఆకుకూర చాలా బాగా వస్తుంది. ఇది పాలకూర. పాలకూర విత్తనాల ద్వారాగానే పెట్టుకోవాలి మనం కంపల్సరీగాను. పాలకూర విత్తనాలు మాత్రం అన్ని విత్తనాలు అమ్మే షాపుల్లో తప్పనిసరిగా మంచిగా దొరుకుతాయి. అసలు వీటికైతే ఎటువంటి లోటు ఉండదు అన్ని ప్రాంతాల్లో. ఇప్పుడు ఎందుకంటే ప్రజెంట్ మనకి ట్రెండింగ్లో ఉన్న ఆకుకూరలు తోటకూర, పాలకూర, గోంగూర ఈ మూడు మాత్రం బాగా దొరుకుతాయి మార్కెట్లో. అందుకని ఈ విత్తనాలకైతే లోటు అయితే ఉండదు. అలాగే దీన్ని మనం సీడ్ కింద సీడ్ మనమే తయారు చేసుకోవాలి అనుకుంటే వదిలేసేవచ్చు. కొన్ని మొక్కలు అయితే నేనైతే సీడ్ కోసం పాలకూర విత్తనాలు కూడా మనం మార్కెట్లో ఎందుకు కొనాలి, మరి మనమే తయారు చేసుకోవచ్చు అనేసి కొన్ని మొక్కలు అయితే వదిలేశాను. మంచిగా సీడ్ వచ్చింది, తయారైన తర్వాత చూపిస్తాను. అది వేరే టబ్బులో ఉన్నాయన్నమాట అవి. ఈ విధంగా పాలకూర మాత్రం మంచిగా కోస్తున్నానండి. ఇప్పుడు నైట్ టైం ఒక్కోసారి పురుగులు వచ్చి ఈ లేత లేత ఆకులన్నీ తినేస్తూ ఉంటాయి అనమాట. దానికి మనకు ఉదయం చేస్తే సాయంత్రం వాటరింగ్ చేస్తాం, ఫ్రెష్గా ఎంత బాగుందో అనుకుంటాం. మార్నింగ్ లేచి చూసేసరికి దాని నిండా హోల్స్ ఉంటాయి, కన్నాలు పెట్టేసి ఉంటాయి అనమాట. అప్పుడు ఏంటంటే నైట్ టైం కొన్ని పురుగులు వచ్చి వాటికి ఆహారంగా ఇవి లేత చిగుర్లు, లేత ఆకులు మాత్రం తినేళ్తుంటాయి. ఇంకేం చేస్తామంటే వాటిని అంటే వాటిని తినొచ్చు పర్వాలేదు, కానీ ఏంటంటే ఆహారం మన గార్డెన్లో కొన్ని ప్రాణులకి ఆహారం అయింది, అదొక ఆనందం అనమాట. ఇక్కడ వంకాయలు అయితే మాత్రం మరి మీకు చూపించడం మాట మాటకి ఏం చూపిస్తాంలే అనేసి ఇగో చెట్లు అన్నీ వంకాయలండి కోసేసాను. కొద్దిగా వంకాయలు ఉన్నాయి, మంచిగా అయితే కోసేసాను నేనైతే మాత్రం. వీడియో పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు, ఇంకా కొయ్యడము ఇదంతా చూపించడం అనేసి అంటే కొంచెం వీడియో తీయడం ఇబ్బంది అవుతుంది. నేనే హార్వెస్ట్ చేసేసి తర్వాత చూపిస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ ఉన్న వంగ మొక్కలు ఇవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు చూస్తుంటారు కదా. నల్ల వంకాయలు మాకు చాలా బాగా వస్తున్నాయి, చాలా క్రాప్ ఎక్కువ వస్తుంది. ఫ్రైలకి చాలా స్పెషలిస్ట్ అండి అని చెప్తూ ఉంటాను కదా, అదనమాట. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం మంచిగా తూటుకూర కోసుకున్నాము, వంకాయలు, పాలకూర ఇవన్నీ కూడా చాలా బాగా మంచిగా మనకి ప్రతిరోజు ఈ బుట్ట నిండకుండా కిందకైతే వెళ్ళేది లేదు. అయితే ఇక్కడ ఏంటంటే గోకృపామృతం లాస్ట్ అయిపోయిందండి. మన గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చి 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 మొత్తం అయిపోయింది. ఇంకా ఇచ్చేసిన నాకు ఉండదు కదా, అడుగున 10 లీటర్లు వదిలేస్తాను కదా డ్రమ్ములోని ఉంచేసి దాన్ని మళ్ళీ మనం రెడీ చేసుకోవడానికైతే నేను దేశవాళీ మజ్జిగ తీసుకొచ్చామండి. ఇక్కడ మాకు షాపులో దేశీయ వెరైటీలు అమ్మే షాప్లోనైతే మాకు మంచిగా దొరుకుతున్నాయి అన్నమాట. అంటే దేశవాళీ రైసులు, పప్పులు అవి అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర దేశీయ ఆవు పాలు కూడా అమ్ముతున్నారు. వారి దగ్గర తీసుకోవడం జరిగింది మజ్జిగని చక్కగా. దీనికి గోకృపామృతానికి మాత్రం దేశీయ ఆవు పాల మజ్జిగ కంపల్సరీగా ఉండాలి. ఆర్గానిక్ బెల్లం కూడా ఉండాలి. ఆర్గానిక్ బెల్లం లేకపోయినా మామూలు బెల్లమైనా పర్వాలేదు, కానీ మజ్జిగ మాత్రం దేశీయ ఆవు పాల మజ్జిగ అయితే రిజల్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది గోకృపామృతం మొక్కలకి యూజ్ చేయడం. మా వారైతే కలిపేస్తున్నారు అనమాట. నేను వీడియో తీస్తాను, మీరు కలపండి అంటే చక్కగా కలిపేస్తున్నారు. లీటర్ 40 రూపాయలు మాకు ఇక్కడ తీస్తున్నారు చక్కగా దేశీయ ఆవు పాలు వేరే షాప్లోని అక్కడ తీసుకొచ్చి అయితే నేను మంచిగా రెడీ చేసేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది రెడీ అవడానికి వారం పట్టేస్తుంది. ఈలోగా మన దగ్గర ఉన్న వేరే పోషకాలు ఇస్తూ ఉంటాము. అది అయిపోయేసరికి దీన్ని రెడీ చేస్తామన్నమాట. ఇలా మనం వన్ బై వన్ ఒక్కోటి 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 రెడీ చేసుకొని ఉంటుంటే మన మొక్కలకి పోషకాలు ఇవ్వడానికి, ద్రావణాలు ఇవ్వడానికి ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది రాకుండా ఈ విధంగా one by one one by one arrange చేసుకుంటూ ఉంటామన్నమాట. అయితే ఈరోజు మనం తయారు చేస్తుంది మదర్ కల్చర్ కింద ఉంది కదా, ఒక 10 లీటర్లు ఉంచేసాం కదా, దానిలో 2 లీటర్లు మజ్జిగ వేస్తున్నాం అనమాట. మజ్జిగ అంటే పుల్ల మజ్జిగ అయితే కాదండి, మన మొక్కలకి ఎక్కువగా పుల్ల మజ్జిగ వాడుతుంటాం కదా, మనకు మజ్జిగ అనగానే పుల్ల మజ్జిగ ఎక్కువ అలవాటు మనకి. కానీ ఈ ద్రావణం తయారు చేయడానికి మాత్రం ఫ్రెష్ మజ్జిగే ఉండాలన్నమాట, పుల్ల మజ్జిగ కాదు, మంచి ఫ్రెష్ మజ్జిగే ఉంటే బాగుంటుంది. అలాగే చక్కగా చితకొట్టిన బెల్లం అండి, 2 కేజీలు బెల్లం, 2 లీటర్ల ఆవు పాల మజ్జిగ, దేశీ ఆవు పాల మజ్జిగ, 2 లీటర్ల బెల్లాన్ని ఈ విధంగా వేసి బాగా కలిపేసి ఇది నిండా వాటర్ పెట్టేసి రోజు తిప్పుతూ ఉంటే మంచిగా మనకి మళ్ళీ గోకృపామృతం 200 లీటర్లు రెడీ అయిపోతుంది. మన గార్డెన్కి మన మొక్కలకి వేసుకోవచ్చు, మళ్ళీ మన ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలి అంటే ఇవ్వచ్చు. చక్కగా నాకు వైజాగ్ చాలామందికి ఇవ్వగలిగాను. మీరు వీడియోలో చూసే రాజమండ్రి కూడా పంపించాము. వాళ్ళకి ఒక బాటిల్ ఇస్తే ఆవిడ కూడా డెవలప్ చేసి వాళ్ళ గ్రూప్ అందరికీ పంచుతుంటే అలా ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు అంతా స్ప్రెడ్ అవుద్ది. రాజమండ్రి కూడా ఇచ్చానండి, రాజమండ్రి, విశాఖపట్నము, చక్కగా ఇప్పుడు మన విజయనగరం మొత్తం మన గ్రూప్ మీటింగ్లో చూసారు కదా, చక్కగా 60 బాటిల్స్ తయారు చేసి తీసుకెళ్ళి పట్టి పంచేసానండి అందరికీ, మన గార్డెనర్స్ అందరికీ ఇచ్చాను. అందరూ కూడా మదర్ కల్చర్ని డెవలప్ చేసుకున్నారు. ఇలాగ వేసిన తర్వాత నీళ్ళు పట్టాలండి చక్కగా మంచిగా ఫ్రెష్ వాటర్ అనమాట. అంటే కొంచెం పట్టే నీళ్ళు కూడా ఎలా అంటే కొంచెం ఉప్పు నీళ్ళు అవి కాకుండా కొంతమంది బోర్లు ఉప్పు వాటర్ వస్తుంటుంది, దాంతో రిజల్ట్ కొంచెం తక్కువగా ఉంటుంది అనమాట. కొంచెం మంచినీళ్ళు అయితే మంచిది.
పెరుగుతున్నాయి కాదు, పెద్దవి పెరుగుతున్నాయి కదా, ఎందుకు ఇప్పుడు?
వేసి ఈ విధంగా కలిపేస్తూ ఉండాలి.
నో నో నో, కాళ్ళు పడతాయి ఇట్రా.
కలిపేస్తే మంచిగా మనకి 7 రోజులు ద్రావణం తయారవుద్ది. ఇలా మంచిగా నింపేసి పట్టేసి కట్టేసి వదిలేయకూడదండి.
పెరుగుతా ఉంచు. ఇప్పుడు ఎందుకు కోసేయడం? ఇప్పుడు ఎందుకు అర్జెంట్ నీకు? దొండకాయలు అర్జెంట్ ఏం కాదు కదా.
ప్రతిరోజు కూడా ఉదయాన్ని కానీ సాయంత్రం కానీ సూర్యోదయం సూర్యాస్తమయం అయితే ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుందటండి. ఆ టైంలో మనం చక్కగా ఇలాగా మేమైతే ఇదిగోండి మాకు ఇలా బోరు వాటర్కి ఈ విధంగా మేము కనెక్షన్ పెట్టుకుంటాము. అయిపోయింది కదా. అయితే ఇప్పుడు ఏంటంటే ఆ గోకృపామృతాన్ని అయితే మంచిగా రెడీ చేసేసాము. ఇప్పుడు చేస్తుంది ఏంటంటే స్ప్రే. మన అసలు ఈ వీడియోనే స్ప్రే గురించి కదా. స్ప్రే చక్కగా మనకి బ్రహ్మాస్త్రం అయితే మాత్రం చక్కగా 10 లీటర్ల నీటికి అర లీటర్ బ్రహ్మాస్త్రం వేసి ఈ విధంగా స్ప్రే ఇచ్చేస్తున్నామండి. ఎందుకు ఇస్తున్నామంటే మాకు తెగుళ్ళేమి లేవు, కానీ రాకుండా ఉండడానికి. వచ్చిన తర్వాత మన ఆర్గానిక్లో పెద్దగా ఉండవండి. ఎందుకంటే మనకి ఆర్గానిక్లో చంపేదైతే ఏముండదు, దూరం చేసేవే తప్ప చంపడానికి అయితే ఎటువంటి విషవాయువులు మనం ప్రయోగించం కాబట్టి చంపడానికి పెద్దగా ఉండవు. కాబట్టి రాకుండానే మనం మంచిగా మనం స్ప్రే చేసేస్తే రాకుండా ఉంటుంది. ఎప్పుడెప్పుడు చేయాలంటే ఇప్పుడు సాయంత్రం పూట చేస్తే చాలా మంచిదండి. ఉదయం పూట చేస్తాము, వెంటనే ఎండెక్కిపోతుంది. అందులో ఇప్పుడు సమ్మర్ ఒకటి ఎండెక్కిపోతుంది. ఎండెక్కిపోయిన తర్వాత ఏమవుతుందండి, ఆ ఎండ వేడికి స్ప్రే కొంచెం మన ఇందులో ఉన్న గోమూత్రం అదంతా వేడి కదండి. అందుకు మనం ఉదయం పూట అసలు ఎప్పుడు ఇవ్వకండి, నేను సాయంత్రం పూట ఇస్తాము. ఇప్పుడు చేసిన తర్వాత నైట్ అయిపోతుంది, చక్కగా తెల్లవార్లు మంచిగా ఆ చల్లదనంలో మొక్క మంచిగా పీల్చుకుంటుంది అనమాట. అందుకు ఎప్పుడు మీరు స్ప్రేలు ఇచ్చినా కూడా, మొక్కలు ప్రూనింగ్ చేసినా, ఏదైనా స్ప్రేలు ఇచ్చినా, ఇలాంటి పనులు ఏవైనా కూడా సాయంత్రం పూట చేయడం అయితే చాలా చాలా మంచిదండి. ఎస్పెషల్లీ సమ్మర్లోనే. అదే చలికాలము కొంచెం వర్షాకాలం ఉదయం పూట చేసుకోవచ్చు, కానీ ఇలాగ ఎండాకాలం మాత్రం అస్సలు చేయకండి. మొక్కలు గొప్పు తవ్వుతూ ఉంటాము, అంటే మొదట మట్టిని కదిలించడం, అది కూడా ఉదయం పూట చేస్తే వేర్లు కొంచెం కదిలి ఎండకి స్టెయిన్ అయిపోద్ది మొక్క. అందుకు ఆ మొక్కలకి గొప్పు తవ్విన అలా స్ప్రే చేసిన, ప్రూనింగ్లు చేసిన అస్సలు ఉదయం పూట చేయకండి. ఈ కాలంలో మాత్రం చక్కగా మంచిగా మేమైతే మాత్రం మొక్కలన్నింటికి ఈ విధంగా స్నానమేనండి. మొత్తం ఈ విధంగా స్నానం అయిపోతూ ఉంటుంది అన్నమాట. ఆకులు కింద పక్క కూడా కొట్టాలి. ఎక్కువగా మనకి పురుగులు దాడి చేసేది ఎక్కడ మొక్కని అంటే మొక్క ఆకు కింద భాగాన. పైకి మొక్క బాగా నీట్గా కనిపిస్తుంది, కింద అన్ని పురుగులే ఉంటాయన్నమాట. అందుకు మనం ఏం చేయాలంటే కింద నుంచి కొడితే కొంచెం ఏదైనా పురుగు పట్టినా కూడా మంచిగా వదిలేస్తుంది. అందుకే స్ప్రే అయితే మా వారు మాత్రం చక్కగా మంచిగా ఇలాగ మొక్కలకి ఈజీ ఈజీగా భలే బాగా చక్కగా అయిపోద్దండి స్ప్రేలు. కానీ ఈ స్ప్రేయరు లేనప్పుడు మాత్రం మామూలు హ్యాండిల్ది అయితే మాత్రం మన మాన్యువల్ది ఆ చేత్తో పంపు కొడుతూ ఇది వీపు మీద వేసుకొని చాలా కష్టమైపోయేదండి. ఎందుకంటే పెద్ద గార్డెన్ కదా, చిన్న గార్డెన్లకి ఇంత పెద్ద స్ప్రేయర్ అక్కర్లేదు. ఇది కరెంట్ అంటే ఛార్జింగ్ పెట్టేసి తీసుకొచ్చేస్తాం అనమాట. పైకి తీసుకొచ్చేసి ఈ విధంగా మొత్తం చేసేసుకొని మొత్తం స్ప్రే అయిపోయిన తర్వాత మళ్ళీ పర్టికులర్ బ్యాటరీని అయితే ఛార్జింగ్ పెట్టుకుంటాము. అయితే ఎందుకు ఈ బ్రహ్మాస్త్రము ఏ మొక్కలకి ఇవ్వాలి, ఏ మొక్కలకి ఇవ్వకూడదు అంటే అన్ని రకాల మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. ఆకుకూరలకైతే పెద్దగా ఇవ్వంగానే, కానీ పక్కన దీనికి పెద్ద మొక్కలు స్ప్రే చేసినప్పుడు దాని మీదకి ఎగిరిపోతుంటుంది, అది ఎలాగో తప్పదు. అలాగే పూల మొక్కలకి, అలాగే చక్కగా అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల పళ్ళ మొక్కలకి అన్నిటికీ కూడా తీగ జాతులకి బాగా స్ప్రే చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలంలో చల్లదనానికి ఎక్కువ మొక్కలు పురుగులు వచ్చేస్తుంటాయి కాబట్టి తీగ జాతులకి వచ్చిన తర్వాత అయితే మాత్రం వదిలించలేమని చెప్పాను కదా. అలాగే ప్రతి వారం నేనైతే ప్రతి మంగళవారం ఇలా స్ప్రే చేస్తూ ఉంటాం అనమాట. చాలా మైల్డ్ డోస్ అనమాట, అంటే ఎక్కువ హార్డ్గా కాకుండా. ఇది ఇప్పుడు చూసారు కదా, చాలా పలచగా ఈ విధంగా వారం వారం ఒకసారి స్ప్రే చేసేస్తే అసలు మనకు తెగులు రమ్మని బ్రతిమాలినా కూడా రాదండి. రాకపోగా ఇలాగ వారం వారం స్ప్రే చేయడం వలన ఈ స్మెల్కి ఒక మంచి బ్యాక్టీరియా, సారీ మంచి బ్యాక్టీరియా కాదు, అదే మంచి పురుగులు, మిత్ర పురుగులు, అలాగే మనకి పాలినేషన్ కోసం బీస్ అన్నీ కూడా ఈ గోమూత్ర స్ప్రేలకి వాటికి మంచిగా అట్రాక్ట్ అయ్యి వస్తాయండి. మనకి చక్కగా వస్తాయి. మాకు ఇలాగ ఈ టబ్బుకి నేను కలిపేస్తే నా గార్డెన్ అంతా కూడా సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు కొంతైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Please subscribe my channel. Bye bye.